సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. పేదలకు ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అభినందనీయం. సామాజికోద్యమకారులు డాక్టర్ వేమూరి సత్యనారాయణ. నేడు మునగాల మండల పరిధిలోని నర్సింహాపురం గ్రామంలో పేదలకు ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు గుండు లక్ష్మీనారాయణతో కలిసి గ్రామానికి చెందిన సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేముల సత్యనారాయణ కలిసి పాల్గొని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదవారికి ఉచిత సన్నబియ్యం పంపిణీ చేయడం అభినందనీయం అని నాడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు పేదలకు కూడు గూడు గుడ్డ అందించాలని పేదలకు 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు అని నేడు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చొరవతో ఈ పథకం ప్రారంభించి అర్హులైన ప్రతి ఒక్కరికి 6 కేజీల ఉచిత సన్నబియ్యం పంపిణీ చేయడం అభినందనీయం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు. ప్రభుత్వాలు మారినా ప్రజాప్రతినిధులు మారినా ఈ పథకం శాశ్వతంగా కొనసాగాలి. ఈ విషయంలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శం. ప్రతి ఒక్క లబ్ధిదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గతంలో దొరలు, భూస్వాములు, సంపన్నులు తినే సన్న బియ్యం నేడు పేదవారు కూడా తినే అవకాశం కల్పించి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ యూత్ అధ్యక్షుడు వీరబోయిన నరేష్ యాదవ్, బొమ్మ చిన్న వెంకన్న, వీరబోయిన వినోద్, బొమ్మ అంజయ్య, చెరువుపల్లి లింగయ్య, వీరబోయిన శ్రీను, మా దాస్ ప్రభాకర్, అల్లి చిన్న వెంకయ్య, షేక్ అజీజ్ మియా, షేక్ నాగుల్, రేషన్ డీలర్ కన్నె బోయిన నాగమణి, విజయ్, వివిధ పార్టీలకు చెందిన తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా, అంటే భూస్వాములే కాకుండా, దొరలే కాకుండా, సంపన్నులే కాకుండా ప్రతి పేదవాడు కూడా సన్నబియ్యం తినాలని చెప్పేసి ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబంలో కూడా సన్నబియ్యం వాళ్ళు వండుకుని తినాలని చెప్పిన ఉద్దేశంతోనే నాడు 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టిన మొదటిలోనే పేదలకు రేషన్ బియ్యం పంపించాలని చెప్పని, కూడు గూడు గుడ్డ అని చెప్పనేసి ఒక నినాదంతోనే ఆ రోజు నాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ బియ్యం ప్రవేశపెట్టినాడు. నేడు దాన్ని కొనసాగింపుగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి చొరవతోనే యావత్ భారతదేశంలోనే ఇది ఒక కలికితు రాయిగా మిగలబోతుంది. ఇదే ఈ పేదలకు అందించే రేషన్ బియ్యం ఏ ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా కానీ ఈ పథకం కొనసాగేలాగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని అంటే ఆమోదించేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ముఖ్యంగా వారికి ఈ సన్నబియ్యం పథకం అయితే ఎంతో లబ్ధి చేకూరుతుందని చెప్పని, కనీసం ఒక పూట తినాలని చెప్పంటే గతంలో ఇచ్చిన బియ్యం పక్కదారిన దొడ్డిదారిన పోయేది. కానీ ఈరోజు ప్రభుత్వాలు ప్రజాప్రతినిధులు ఎంతో మంది మారినా కానీ నేడు ఈ ఆలోచన చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. కనీసం ఈ ఆలోచన చేసుకొచ్చేసి పేదవారికి కడుపు నింపాలని చెప్పని చేస్తున్నా దాన్ని పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఒక సామాజిక ఉద్యమకారుగా నేను స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.